అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు సాహితీ బాల కార్యక్రమంలో భాగంగా అనుభూతి కవిత్వానికి నిలువెత్తు నిదర్శనగా మారినటువంటి కవి తిలక్ గురించి నాలుగు మాటలు నేర్చుకుందాం. తిలక్ మానవతావాది అనటానికి వారు రాసిన ఆర్త గీతం సాక్ష్యంగా కనపడుతుంది. దీనుల హీనుల దుస్థితికి చెలించి రాసినటువంటి విషాద గీతం ఇది. ఒక్కసారి చూద్దాం. నేను చూశాను నిజంగా ఆకలితో అల్లాడి మర్రి చెట్టు కింద మరణించిన ముసలివాణ్ణి. నేను చూశాను నిజంగా నీరంధ్ర వర్షాన వంతెన కింద నిండు చోళాలు ప్రసవించి మూర్ఛిల్లిన దృశ్యాన్ని. నేను చూశాను నిజంగా తల్లి లేక తండ్రి లేక తిండి లేక ఏడుస్తూ ఏడుస్తూ ముంజేతుల కన్నులు తుడుచుకుంటూ మురికి కాలువ ప్రక్కనే నిద్రించిన మూడేళ్ల పసిబాలుణ్ణి అని తన తీవ్రానుభూతిని కళ్ళకు కట్టించాడు. అప్పటికి వచన కవిత్వంలో ఈ శైలి కొత్తది. ఇది ఏ నాగరికతకు ఫలశ్రుతి, ఏ విజ్ఞాన ప్రకర్షకు ప్రకృతి, ఏ బుద్ధదేవుని జన్మభూమికి గర్వస్మృతి అని మన సంస్కృతిని విజ్ఞానాన్ని నిలదీస్తాడు ఈ ఆర్తగీతంలో. నా దేశాన్ని గురించి పాడలేను అని విచారం వెలిబుచ్చాడు. నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయా పారావతాలు, నా అక్షరాలు ప్రజాశక్తులు వహించే విజయ ఐరావతాలు, నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు అంటూ తన కవితా పరమార్థాన్ని చెప్పుకున్నటువంటి కవి దేవరకొండ బాలగంగాధర్ తిలక్. దేవుడా రక్షించు నా దేశాన్ని పవిత్రుల నుండి, పతివ్రతల నుండి, పెద్ద మనుషుల నుండి, పెద్ద పులుల నుండి, నీతుల రెండు నాల్కలు సాచి బొసలు కొట్టే నిర్హేతుక కృపా సర్పాల నుండి, లక్షలాది దేవుళ్ల నుండి, వారి పూజారుల నుండి, వారి వారి ప్రతినిధుల నుండి, సిద్ధాంత కేసరుల నుండి, శ్రీమన్మద్ గురు పరంపర నుండి, వీళ్ళందరి నుంచి ఈ సమాజాన్ని కాపాడమని వేడుకున్నటువంటి కవి తిలక్ పేరు చెప్పగానే వెంటనే మనకు గుర్తు వచ్చేటువంటి కవితా సంకలనం అమృతం కురిసిన రాత్రి. తన అక్షరాలను వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలుగా చెప్పుకున్న భావకవి తిలక్ మంచి అందగాడు, మానసికంగా మెత్తనివాడు, స్నేహశీలి, కవి, సజ్ఞుడు అని కుందుర్తి అమృతం కురిసిన రాత్రి పీఠికలో పేర్కొన్నారు. భావకవులలో అభ్యుదయ కవి, అభ్యుదయ కవులలో భావకవి అయినటువంటి తిలక్ పూర్తి పేరు దేవరకొండ బాలగంగాధర్ తిలక్. వీరు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు తాలూకాలోని మండపాక గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆగస్టు ఒకటో తేదీన జన్మించారు. వీరు కవి, కథకుడు, నాటకకర్త, ఒక ఆధునిక తెలుగు కవి. భావుకత, అభ్యుదయం వీరి కవిత్వంలోని ముఖ్యమైన లక్షణాలు. సంకుచితమైన జాతి మతాల హద్దుల్ని చెరిపేస్తున్నాను నేడు, అకుంఠితమైన మానవీయ పతాకను వేస్తున్నాను చూడు, చరిత్ర రక్త జలధికి స్నేహ సేతువును నిర్మిస్తున్నాను రండి అంటూ బలమైన కంఠంతో విశ్వ మానవ సౌభ్రాతృత్వానికి నిబద్ధుడై మానవతా కేతనాన్ని ఎగురవేయటం ధ్యేయంగా కరుణ కలికితురాయిగా తన అపురూపమైన అనుభూతుల్ని అక్షరబద్ధం చేస్తూ అమృతమయమైన కవితా జడిని ప్రవహింపచేసిన కవితా తపస్వి తిలక్. వీరు రాసిన అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటిని అనుభూతివాద కవిత్వానికి నిలువెత్తు నిదర్శనగా విమర్శకులు పేర్కొన్నారు. అయితే అనుభూతి కవిత్వం అంటే ఏమిటి ఒక్కసారి చూద్దాం. అనుభూతి కోసం ప్రాధాన్యత ఇచ్చే కవిత్వము అని అర్థం. కవి తాను పొందిన అనుభూతిని కవిత్వంలో చక్కగా ఆవిష్కరించాలి. కవి ఏ అనుభవంతో చెప్పాలనుకున్నాడో అదే భావన పాఠకుడికి కలిగేలా చేయడమే ఈ కవిత్వం యొక్క లక్ష్యం, లక్షణం. అనుభూతి కవిగా గుర్తుపట్టడానికి ప్రధానమైన లక్షణం కవిత చదివిన తరువాత మిగిలేది ఒక సందేశం, ఒక భావన, ఒక దృక్పథం కాకుండా కేవలం అనిర్దిష్టమైన అనుభూతి కావాలి. ఈ అనుభూతి కవితలో ఆలోచనకి, తర్కానికి, విశ్లేషణకి స్థానం లేదు. మన పంచేంద్రియాలను తాకే పద చిత్రాల ద్వారా మన అనుభూతిని మేలుకొలుపుతాడు. తాను నిర్దేశించుకున్న సంవేదనల్ని అంటే ఫీలింగ్స్ ని మనలో రేపే పద చిత్రాల్ని అంటే ఇమేజెస్ ని ఎంచుకుంటాడు అన్నమాట. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, మాదిరాజు రంగారావు, వేగుంట మోహన ప్రసాద్, ఇస్మాయిల్, అజంతా, కొత్తపల్లి సత్య శ్రీమన్నారాయణ వంటి వారు అనుభూతివాద కవులు. తిలక్ కవిత్వంలో భావుకత్వం ముఖ్యమైన లక్షణం. కొన్ని అభ్యుదయకర ధోరణులను ఎత్తి చూపి ప్రదర్శించిన తిలక్లోని ప్రముఖమైన గుణం భావుకత్వం. కొద్దిపాటి ప్రేరణకు కూడా చలించిపోగల సుకుమార హృదయ స్పందన శక్తి ఈ భావ కవిత్వానిది. మొదట దేవులపల్లి కృష్ణశాస్త్రి ప్రభావంతో, తరువాత శ్రీశ్రీ ప్రభావంతో కవిత్వం రాసిన వచన కవిత ప్రక్రియను తన అసమాన ప్రతిభా సంపదతో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లిన ప్రముఖుడు దేవరకొండ బాలగంగాధర తిలక్. తిలక్ సృజన శక్తి సర్వతోముఖంగా విజృంభిస్తున్న సమయంలో అప్పుడే వికసించిన మల్లె పువ్వులా ఉండే తిలక్ వాడకుండానే, వాసన వీడకుండానే నలభై ఐదేళ్ల నడిప్రాయాన పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై ఒకటిన అనారోగ్యంతో రాలిపోయారు. అటువంటి భావ కవిత అనుభూతివాద కవితకు ప్రతీకగా ఉన్న దేవరకొండ బాలగంగా తిలక్ గారి కవితలు ఇప్పటికీ మనల్ని కదిలిస్తూనే ఉన్నాయి. రేపు మరొక కవితో కలుద్దాం. జై తెలుగు తల్లి.